Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, Brindavanam, Nellore.
Welcome to JanaTimes. పాపం పోలీస్ శాఖ. పాపం పోలీస్ శాఖ అంటే ఏమనుకుంటున్నారా? రాజకీయ నాయకుల కబంధ హస్తాల్లో ఇరుక్కున్న పోలీస్ శాఖ. ఒకప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే వెళ్ళి సదరు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసును కలవాలంటే ముందు కానిస్టేబుల్కి చెప్పి లోపలికి పంపించి సార్ ఫ్రీ ఉన్నారా లేదా కనుక్కొని రమ్మని చెప్పి తర్వాత వెళ్ళి కలిసేవారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత రెండు వేల పది వరకు పోలీస్ వ్యవస్థ చాలా నిజాయితీగా నిక్కచ్చిగా, అంటే ఇప్పుడు లేరని కాదు, ఇప్పుడు కూడా ఎంతోమంది ఉన్నతాధికారులు చాలా నిజాయితీ పరులు ఉన్నారు. అయితే ఏంటంటే ఈ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో పనిచేసుకున్న నా పోలీస్ శాఖను ఇటు వీఆర్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. మళ్ళీ రేపు ఆ ప్రభుత్వం వస్తే ఇప్పుడు పనిచేస్తున్న పోలీస్ శాఖను మళ్ళీ వీఆర్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. అంటే మినిమం టెన్త్ క్లాస్ నాలెడ్జ్ లేని నాయకులు కూడా పోలీస్ శాఖను చేతిలో పట్టుకొని ఆడిస్తున్నారంటే పోలీస్ శాఖ ఎంత దుర్భరమైన పరిస్థితిలో పడిపోయిందని చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదే క్రమంలోనే ఇటు డిగ్రీలు చేసి, పీజీలు చేసి, ఇంజనీరింగ్లు చేసి, మెడిసిన్లు చేసి, పోలీస్ ట్రైనింగ్లో సెలెక్ట్ అయ్యి వారు ఉన్నతమైన పదవులు పోలీస్ శాఖలో అనుభవిస్తున్న వారు సైతం మినిమం బేసిక్ నాలెడ్జ్ క్వాలిఫికేషన్ లేని ఎమ్మెల్యేలకు కూడా అడుగులకు మడుగులెత్తాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? రెండు వేల పన్నెండు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి ఈ తంతు స్టార్ట్ అయిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతకుముందు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించారు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు పరిపాలించారు. ఎప్పుడూ ఇంత తీవ్ర స్థాయిలో అప్పట్లో రెండు వేల పన్నెండుకు మునుపు ఎప్పుడూ ఇంత తీవ్ర స్థాయిలో పోలీస్ శాఖ పైన హుకుం జారీ చేసిన రాజకీయ నాయకులు ఎవరూ లేరు. కానీ రెండు వేల పన్నెండు తర్వాత స్థితిగతులు పూర్తి స్థాయిలో మారిపోయాయి. పోలీస్ శాఖ మొత్తం పూర్తి రాజకీయ నాయకు చేతుల్లోకి వెళ్ళిపోయిందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఇప్పుడు ప్రజెంట్ డ్యూటీలో ఉండేవాళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే వీఆర్కి వెళ్ళిపోతారు, అప్పుడు గవర్నమెంట్లో ఉండేవాళ్ళు ఇప్పుడు వీఆర్కి వెళ్ళిపోతారు. ఆ విధంగా వచ్చిన ప్రభుత్వాలు మొత్తం పోలీస్ శాఖను వేధిస్తూ ఉన్నాయి. ఆ వేధించడంలో ఖచ్చితంగా ఎందుకంటే ఎంతోమంది నీతి నిజాయితీ గల అధికారులు బలైపోతా ఉన్నారని చెప్పడంలో కూడా ఎటువంటి ఇది లేదు. ఇదే క్రమంలో ఒకప్పుడు పోలీస్ శాఖను చూస్తే భయపడే ఒక వార్డు మెంబర్ కూడా ఇప్పుడు త్రిబుల్ డ్రైవర్లు వెళ్తా ఉంటే ఫోన్ చేసి ఎస్ఐకి ఏంది మా బండి వదిలేసి, ఇది మా మా తాలూకా వారి బండి అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే వార్డు మెంబర్ కూడా ఎంత పరిస్థితి పోలీస్ శాఖను రాజకీయాలు ఇది చేస్తూ ఉన్నాయి. ఎంతవరకు రాజకీయ ఒత్తిళ్లు పోలీస్ శాఖ పైన ఉంది. ఆ ఒత్తిళ్లు తగ్గించగలిగితే పోలీస్ శాఖ నిర్విఘ్నంగా పనిచేస్తే ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో పనిచేయగలదని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంటే వారు ఎంతో కష్టపడి పోలీస్ శాఖ వారు చదువుకొని ఎన్నో టెస్టులు పాస్ అయ్యి వాళ్ళు ఇంత ఇదిగా వచ్చి ఆ సీట్ల అరంకలు ఇచ్చి న్యాయం చేద్దాం సామాన్య ప్రజలకు అనుకునే టైంలో నాయకుల ఒత్తిళ్లు, అటు వైసీపీ నాయకుల ఒత్తిళ్ళు అయితేనేమి, ఇటు ఇప్పుడున్న నాయకుల ఒత్తిళ్ళు అయితేనేమి, వారు తీవ్ర స్థాయిలో మనస్తాపానికి గురవుతా ఉన్నారు. అంతేకాకుండా పోలీస్ శాఖలోనే ఎక్కువ షుగర్లు, బీపీలు కూడా ఎక్కువ వారికే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మానసిక ఒత్తిళ్లు తట్టుకోలేక. ఇకనైనా కూడా స్వయం ప్రతిపత్తి పైన పోలీస్ శాఖను కానీ ఏర్పాటు చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ లా అండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో కంట్రోల్లోకి వస్తుంది. సామాన్య సగటు ప్రజలకు కూడా న్యాయం జరిగే అవకాశాలు ఉందని చెప్పి విశ్ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.